వచ్చినాయి. ఇక్కడ ప్రచారాలు ఎవరికి వాళ్ళు ప్రచారం చేస్తుర్రు. బీఆర్ఎస్ వాళ్ళు చేస్తుర్రు, బీజేపీ వాళ్ళు చేస్తుర్రు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తుర్రు. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావే?
బీఆర్ఎస్ 100% బీఆర్ఎస్ గెలుస్తుంది, తప్పకుండా గెలుస్తుంది.
మరి కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తూ ఉంటారు, బీజేపీ వాళ్ళు మేమే గెలుస్తూ ఉంటారు.
6 గ్యారెంటీలు అమలు చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడమని ఓటు అడగమనండి. ఇప్పుడైతే అస్సలు గెలవలేరు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేరు. అందుగురించి ఖచ్చితంగా ఓడిపోతారు జూబ్లీహిల్స్లో.
అంటే వాళ్ళు అంటారు కదా, 6 గ్యారెంటీలు అమలు చేసినాము, ఫ్రీ బస్ ఇచ్చినాము, అమ్మాలక్కలందరూ కూడా ప్రయాణాలు చేస్తున్నారు అంటారు.
అది ఒక్కటే చేసిండండి, ఇంకా మిగతావన్నీ ఏం చేయలే, ఇవ్వలేదండి.
సబ్సిడీ గ్యాస్ ఇవ్వట్లే,
ఎక్కడిచ్చిండండి? సగం ఇవ్వట్లేదు కదా.
2500 మహిళలకి ఇవ్వట్లే, ఉచిత కరెంటు
ఎక్కడ ఉచిత కరెంటు కూడా ఇవ్వట్లేదు, సగం సగం
వాళ్ళేమి ఇస్తున్నా అంటారుగా.
ఇస్తలేరు, ఎక్కడ కూడా లేదు. అది ఒకటే గ్యారంటీ ఉంది మహిళలకు ఇచ్చాడు. అంత బోగస్, అంత బోగస్ మాటలు, బోగస్ లెక్కలు, ఏం లేదు వాళ్ళది. డిపాజిట్గా పోతుందేమో అనిపిస్తుంది నాకైతే వాళ్ళని చూస్తుంటే. ఎందుకంటే సీఎం వచ్చి అన్నిసార్లు ప్రచారం చేస్తారని.
ఏంది అంత పెద్ద మాట అంటే ఇవి?
అవును, ఇప్పుడు సీఎం వచ్చి ఎన్నిసార్లు ప్రచారం చేస్తారు ఒక అసెంబ్లీ సీట్ కోసం. మరి అంత చరిష్మా ఉంటే వాళ్ళు సీఎం రాకుండా కూడా గెలవచ్చు. ఆయన ఓడిపోతాడని భయంతో వచ్చి అది క్యాంపెయినింగ్ చేస్తున్నాడు, కానీ అది ఏం గెలవడు.
అదే మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఒక సీఎం వీడికి వచ్చి ప్రచారం చేస్తున్నారని ఏం మాట్లాడుకుంటారు ప్రజలు?
ఆ సీఎం అన్నీ బోగస్ మాటలు, అన్నీ హామీలు ఇస్తాడు, అమలు చేయడు, ఏం లేదు ఆయన దగ్గర. ఉత్త మాటలు చెప్తాడు, ఉత్త సీఎం ఆయన ఏం పనికిరాడు. కేసీఆర్ గారు వస్తేనే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రావాలనుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలవాలనుకుంటున్నారు. గోపన్నం భారీ మెజార్టీతో గెలిపిస్తారన్న.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు కదా, ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తావు?
అది చెప్పాలంటే ఇప్పుడు మనకు టైం సరిపోదు. చాలా మంచి పనులు చేసిండు జూబ్లీహిల్స్లో. హ్యాట్రిక్ విజయం అందించిండంటే అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోరు, మీరు కూడా అర్థం చేసుకోవాలి, మేధావులు అందరూ అర్థం చేసుకోవాలి. ఇన్ని 3 సార్లు మంచి వ్యక్తి అండి, ఎవ్వరు పోయినా మంచిగా మంచిగా సహాయం చేస్తాడు, అన్నీ చేస్తాడు, అన్ని విధాలు ఆదుకుంటాడు ఆయన.
ఎలాంటి వ్యక్తి ఆయన?
ఏం లేదు ఆయనకు, ఏం రిమార్క్ కూడా లేదు.
ఇప్పుడు అంటే మాగంటి గోపీనాథ్ మన మధ్యలో లేరు కాబట్టి వాళ్ళ సతీమణి సునీతకు టికెట్ ఇచ్చారు. అయితే సునీతకు మహిళ కాబట్టి ఈ రాజకీయ అనుభవం లేదంటారు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
లేదు, రాజకీయ అనుభవం అంటే ఆమె చూస్తున్నది ఆల్రెడీ 3 సంవత్సరాలు చేసిండు కానీ 3 టర్మ్స్ ఎమ్మెల్యేగా చేసిండు. ఆమె రోజు అనలైజ్ చేస్తుంది, ఎట్లా చేస్తుండే ఏం కాదు, ఆమె చేస్తుంది. అంటే వాళ్ళు అంటారు, ఎవరు పనికి వాళ్ళు అంటారు ఏదో అనుభవం లేదు, అనుభవం లేదంటే మరి అనుభవం ఎప్పుడు ఉంటుంది ఆమెకు. ఇప్పుడు మా ktr గారు, మా కేసీఆర్ గారు వాళ్ళ అడుగుజాడలు నడుచుకుంటే అనుభవం తెచ్చుకుంటుంది, మంచి పనులు చేస్తుంది. జూబ్లీహిల్స్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడైనా.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా అంటే ఏమంటావు?
కేసీఆర్ పాలన అంటే బ్రహ్మాండం అండి. అది మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. కేసీఆర్ పాలన ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని ప్రజలందరూ ఎదురు చూస్తారు.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వేస్ట్ ప్రభుత్వం అని ప్రజలు అంటారు. తెలంగాణ ప్రజలు అదే మొత్తుకుంటారు. రైతులు, కర్షకులు, కార్మికులు అందరూ, ఆటో కార్మికులు అందరూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు పోతుందా ఎప్పుడు పోతుందా శాపనార్థాలు పెడుతారు. ఖచ్చితంగా రేవంత్
మీరేమో ఇట్లా అంటారు, సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అంటుండగా.
అప్పుల పాలు చేసిన, అప్పుల అంటే అప్పు అంటే అప్పు అభివృద్ధి కోసం చేసిండండి కేసీఆర్ గారు. మామూలుగా వేయలే కదా. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ఎన్ని ఫ్లైఓవర్లు వేసిండు మన హైదరాబాద్లో, ఎన్ని రోడ్లు వేసిండు, ఆ రైతులకు మంచి రైతు బంధు ఇచ్చిండు, దానికోసం చేసిండు. ఇతను చేసిండు కానీ 2 లక్షల చిల్లర కోట్లు. అతను ఏం చేసిండు? ఒక్క రోడ్డు వేయలే, ఒక డ్రైన్ అది, ఒక ప్రాజెక్టు కట్టలే, ఏం చేయలే. 2 లక్షల కోట్లు ఎక్కడ పెట్టిండంట? అప్పులు అంటే అప్పు చేసిండు మా కేసీఆర్ గారు చేసిండు, చేసి ఇవన్నీ పనులన్నీ చేసిండు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఏం చేసి రెండు సంవత్సరాలనే 2 లక్షల కోట్లు చేసిండు. మరి ఎక్కడికి పోతున్నాయండి ప్రజలు?
అరే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజులకే 50,000 ఉద్యోగాలు ఇచ్చినామంటారు కదా నిరుద్యోగులకు,
అది బూటకమండి. అది ఏదో మేము అప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చినాయి అవి ఏమంటారు రిబ్బన్ కటింగ్ చేస్తుండు కానీ ఏం లేదు. ఆయన ఇచ్చింది లేదు, చచ్చింది లేదు, ఏం చేయలే ఆయన, ఏం చేయలే. మా ప్రభుత్వం అప్పుడు ఏమంటారు
నియామక పత్రాలు
నియామక పత్రాలు ఇస్తేనే అవే ఇచ్చిండు కానీ వేరేది ఏం ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఖచ్చితంగా నేను చెప్తాను.
అప్పుల పాలు చేసిన అంటుండగా. మరి
అప్పుల పాలు కాదు, అప్పు అనేది కాదు. అప్పు చేసినా కానీ మనకు మంచి పనులు చేసిండుగా మంచి.
ఇంకో మాట కూడా అంటుండు, బయట పోయి నేను ఏమన్నా ఎవరిని బడ్జెట్ తెద్దామంటే నన్ను నమ్మట్లేదు, కంపెనీలు రావట్లేదు అని కూడా మాట మాట్లాడుతుండు. అప్పులు ఇవ్వట్లేరు అంటురుగా.
ఓటుకు నోటు దొంగ మరి పోయి అప్పు అడిగితే వాడు ఇస్తాడా అని ఎవ్వరు ఇయ్యరు. వాళ్ళు నమ్మరు, వాళ్ళు నమ్మరు, అప్పులు కూడా ఇయ్యరు. ఇక ఓటుకు నోటు దొంగ అని అందరూ తెలుసు, మొత్తం మొత్తం ఇండియా మొత్తం తెలుసు, తెలంగాణ తెలుసు. ఆయన పోతే అప్పులు ఇయ్యరు, అప్పు పుట్టదు కూడా, పుట్టదు.
ఇక్కడ జూబ్లీహిల్స్లో ముస్లింలు ఎక్కువ ఉన్నారు కదా, ముస్లింలు అందరూ ఈ ఓట్లను ఎటుపడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మహమ్మద్ అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఏమైనా వీళ్ళు మనసు మార్చుకునే అవకాశం ఏమైనా ఉందా?
దానికి దీనికి ఏం సంబంధం లేదండి. ఆయన ఏం చేసిండంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, అజారుద్దీన్కి మినిస్టర్ పోస్ట్ ఇస్తే మైనార్టీలు మొత్తం మా వైపే ఉంటారు అనుకొని ఇచ్చిండు. కానీ ఆయన అనుకున్నది నెరవేరదు, ఆయన భ్రమపడుతుండ అంతే. అజారుద్దీన్కి మినిస్టర్ ఇస్తే మైనార్టీ ఓట్లు అని మన బీఆర్ఎస్ వైపు పడతాయి.
మరి ఎటు పడతాయంట?
బీఆర్ఎస్కి 100% మైనార్టీలు ఫేవర్గా ఉన్నారు. ఇంతకుముందు షాదీ ముబారక్ ఇచ్చిండు ఆయనకు, మైనార్టీలకు మంచి పనులు చేసిండు కాబట్టి మైనార్టీలు మొత్తం మా వైపే ఉన్నారు.
అయితే కేకే సర్వేలు చేసినట్టు కొంతమంది బీఆర్ఎస్కి ఎక్కువ ఓటింగ్ వస్తుందని సర్వేలు చూపించారు. అయితే బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే ఆ సర్వేలన్నీ ఫేకు, ఇక్కడ వచ్చేది బీజేపీ గెలుస్తుందని బీజేపీ నాయకులు కూడా అంటారు. బండి సంజయ్ కావచ్చు, లంకల దీపక్ రెడ్డి కావచ్చు, వీళ్ళు
ఇక బీజేపీ అంటే అది ఇక్కడ తెలంగాణలో అంత ప్రభావం చూపలేదు, జూబ్లీహిల్స్లో అస్సలు ప్రభావం చూపదండి. దానికి డిపాజిట్ కూడా రాదు, డిపాజిట్ కూడా రాదు.
ఎవరు గెలుస్తారంటావు మరి?
ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ విన్ అవుతుంది, కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది.
ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ?
అన్న ప్రజలు స్పందన ఏముందంటే అన్న, ఎవరు గెలిచినా గెలవకపోయినా పథకాల గురించి వెయిట్ అడుగుతున్నారు చాలా మట్టుకి. ఈ 6 పథకాలు రిలీజ్ చేస్తారేమో అని చూస్తున్నారు హామీలు. అయితే ఎంత కాంగ్రెస్ వాళ్ళు ఎంత అబద్ధాలు జూటే మాటలు మాట్లాడినా కానీ ఎవరేం చెప్పినా కానీ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ దానికే స్థానం ఉంది. కాంగ్రెస్ ఏంటంటే పైన కాంగ్రెస్ ఉంది, మన ఫోకస్లో పడితే భయపడుతూ ఉన్నారు కానీ ఓట్లు మాత్రం వన్ సైడ్ మాత్రం బీఆర్ఎస్కే పడతాయి అన్న.
మరి వాళ్ళు 6 గ్యారంటీలు ఇస్తున్నాము, మాకు ప్రజలంతా ఆశీర్వదిస్తుర్రు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుంది అంటారుగా,
ఎవరికి ఇచ్చారన్న 6 గ్యారెంటీలు? ఫ్రీ బస్ ఇస్తేనే దెబ్బలాడు కొట్లాడుకుని కింద మీద పడి చచ్చిపోతున్నారు. మగవాళ్ళకేమో డబల్ ఛార్జ్ చేసిర్రు, పిల్లలకు కూడా డబల్ ఛార్జ్ చేసిర్రు.
ఈ సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారుగా,
ఏ లేదన్నా, ఇంకా 500 ఇస్తే ఇంకెందుకన్నా ఇవన్నీ? నువ్వు వన్ సైడ్ వాళ్ళే గెలుస్తారు కదన్న ఇస్తే.
ఇవ్వట్లేరా మరి?
ఏ పథకాలు వస్తలేదన్న ఇంతవరకు, గ్యారెంటీలు ఏవి వస్తలేదు.
అయితే మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తారు కదా, అక్కడ ఉన్నటువంటి మహిళలు వృద్ధులు ఏమంటారు?
చేస్తున్నామన్న
6 గ్యారంటీల గురించి మాట్లాడుతురా?
6 గ్యారెంటీల గురించి కాదు అసలు. కాంగ్రెస్ వాళ్ళు వస్తేనే తిడుతున్నారు ఫస్ట్, కాంగ్రెస్ వాళ్ళు వస్తేనే తిడుతున్నారు. చూస్తున్నారు కదా, చాలామంది ఛానళ్ళలో చూస్తున్నారు కదా, కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి ఓటుకు పోవడానికే సిగ్గుపడుతున్నారు. డైరెక్ట్ అంటున్నారు, పోయా పో, తులం బంగారం అన్నావు, స్కూటీ అన్నావు, 2500 అన్నావు, 4000 పింఛన్ అన్నావు, గ్యాస్ సిలిండర్ అన్నావు, ఇవన్నీ అన్నావు, ఏదయ్యా మాకు 2 సంవత్సరాలు వచ్చింది, 200 ఉన్న పింఛన్ 2000 చేసింది కేసీఆర్, మీరేం చేసిరయ్యా, మీద వాడు దోసుకోవడం హైడ్రా అంటున్నారు, ఇవన్నీ అంటారు. మీకు ఓటు కాదు కదా, మీ మా గుమ్మంకే మా గలీలోకే రావద్దని మొత్తుకుంటారు అన్న అందరు.
అదేంది వాళ్ళు 4000 పింఛను ఇస్తున్నాం అని చెప్తురుగా.
ఇస్తారన్న 4000 పింఛన్ ఇస్తారు, ఎవరికి ఇస్తారన్న వీళ్ళు పింఛన్లు? 200 ఉన్న పింఛన్ 2000 చేసిరు కానీ 2000 ఉన్న పింఛన్ 4000 చేస్తా అన్నారు, ఇంతవరకు చేయనే చేయలేదు. దగ్గర దగ్గర ఒక్కొక్క మనిషికి పింఛన్ దగ్గర 2 సంవత్సరాల్లో 48,000 44,000 అయింది ఇప్పటికి, అవే చేయలేదు ఇంకా. పోనీ ఇప్పుడు ఎట్లయినా బీఆర్ఎస్ గెలిచింది అనుకోనా, అలా ఒక సురుకు పెట్టినట్టు అవుతుంది, ఆటోమేటిక్గా అన్ని గ్యారెంటీలు ఇస్తారు వాళ్ళు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటే ఏం చెప్తావే?
లేదన్న, కేసీఆర్ పాలనే బాగుందన్న. 2 సంవత్సరాలు అయ్యి వచ్చి ఏం చేసిండన్న ఆయన? కేసీఆర్ పాలనే బాగుంది.
మరి కేసీఆర్ కూడా 10 సంవత్సరాలు పరిపాలించిండు తెలంగాణ రాష్ట్రాన్ని, ఏం చేసిండు ఆయన?
ఆయన తెలుస్తలేదు అన్న, పబ్లిక్ తెలియదు అన్న. తెలియకపోతే హైదరాబాద్ జిల్లా మొత్తం ఎందుకు గెలిపించుకుంటారు అన్న?
అంటే ఏం చేసిండంటే ఏం చెప్తావు నువ్వు?
అన్న ఏం చేయలేదని మన 2000 పింఛన్ చేసిండు, ప్రతిదీ ఏం లేదని కాదన్న, రోడ్లు కానీ బతుకు ఎవ్వరికైనా ఏ ప్రతిదీ ఆంధ్ర నుంచి వచ్చిన సెటిలర్స్ కూడా ఇక్కడ తెలంగాణలో ఓటేయడానికి కారణం కేసీఆర్. అందరూ అన్నారు తెలంగాణ వస్తే ఆంధ్ర వాళ్ళకు పంపించేస్తారు, వెళ్ళగొడతారని. ఆంధ్ర వాళ్ళే హైదరాబాద్ మొత్తం గెలిపించింది ఆంధ్ర వాళ్ళే. అందుకని సెటిలర్ కూడా నచ్చింది కేసీఆరే. మనకి తెలంగాణకి మొత్తానికి డెవలప్మెంట్ కేసీఆర్ చేసిండు. 2000 ఉన్న గజాన్ని 20,000 చేసిండు, 2 లక్షలు ఉన్న ఎకరాన్ని 20 లక్షలు చేసిండు. అట్లా చాలా మంచి డెవలప్ చేసిండు కాబట్టి మంచి ఇది చేసిండు. డెవలప్మెంట్ అంటే అన్న నేను రింగ్ రోడ్లు వేయించిండు హైదరాబాద్కి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇచ్చిండు గరీబ్ వాళ్ళకి, యాదాద్రి గుడి కట్టించాడు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టించాడు, ఇంకా చాలా
సీఎం రేవంత్ రెడ్డి ఏంది రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండని అంటుండగా.
అప్పులు చేయాల్సింది, అప్పులు చేసి జేబులో వెళ్ళాలి. ఇప్పుడు మనది రాష్ట్ర పరిపాలన ఉండే తెలంగాణ, ఎంత సంపాదించినా మన తెలంగాణ ప్రజలకే పెట్టిండు కేసీఆర్. ఇది ఢిల్లీ ప్రభుత్వం, ఇది ఇక్కడి నుంచి తీసుకుపోయి ఢిల్లీలో ఇవ్వాలి కానీ ఢిల్లీ నుంచి ఇక్కడికి ఏమీ రావు. వాళ్ళు ఉన్న రాష్ట్రాల్లో ఎంతమంది అయితే కాంగ్రెస్ సీఎంలు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడి నుంచి తీసుకుపోయి పంచాల్సిందే కానీ మన హైదరాబాద్కి తెచ్చేది ఏమీ లేదు, రూపాయి లేదు.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటుండంటే నాకు అప్పులు పుట్టడం లేదు, నన్ను ఎవరు నమ్మట్లేరు అని అంటుండు.
ఈయన చెప్పుకుంటుండు కదా అన్న, ఫస్ట్ దొంగ నేనే అంటే ఇంకేడ పుడతాయి అన్న అప్పులు. నువ్వు పోయి నమస్తే పెట్టేదైనా చేస్తే మంచిగా ఉంటుంది కానీ నాకు అప్పులు పుడతలేదు, నా చెప్పులు ఎత్తుకోపోయేటోళ్ళు అని అంటే నువ్వు పరువు నువ్వు తీసుకుంటే ఇంకేడేస్తారు నీకు, ఎవరిస్తారు ఇంకా నీకు, ఇంకా అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది? ఏదున్నా మనం గుండెలో పెట్టుకుని మనసు బాధలో ఉన్నా కానీ చెప్పుకోవాలి కానీ ఇవన్నీ పోయి చెప్తే ఎవరిస్తారు నీకు ఓట్లు?
సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాల్లో ఏమంటుండంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడిపోయినట్లయితే ఓట్లు వేయకుండా ఉంటే సంక్షేమ పథకాలు ఆపేస్తానంటుండు ఒక రోడ్ షోలో.
ఆపేస్తాడు, అట్లనే దిగిపోతాడు కూడా ఆయన. ఆపితే మాత్రం ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ని గెలిపించేది దేనికనంటే ఆ పథకాల గురించే కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించడానికే చేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ సీటు గెలవగానే మరొక 6 నెలల్లో cm revanth Reddy 100% దిగిపోతాడు.
అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఓట్లన్నీ ఎటుపడతాయంటావు అన్న?
అన్న మైనార్టీ అయితే 80% యూత్ అంటే కొంచెం మంది ఉండొచ్చేమో కానీ 80% మాత్రం మైనార్టీస్ బీఆర్ఎస్ మాత్రమే చూస్తున్నారు మొత్తం అందరూ. ఎందుకంటే షాదీ ముబారక్ కానీ బాగా కబ్రస్థాన్ గురించి ఏదైనా సరే ఈయన చేసినట్టు ఎవరు చేయలేదు, కేసీఆర్ చేసినట్టు. దాని గురించి ఇప్పుడు ప్రతి ముస్లిం ఆమె పెద్ద ఆమెను అడుగుతా, ఆమె ఏమంటుంది, అమారే బేడా బేటకు జీతనే లేతాం హమ్లోగా అని అంటున్నారు అంతే. పార్టీ మాత్రం 100% బీఆర్ఎస్ పార్టీ మాత్రం విన్ అవుతుంది అన్న. ఇదైతే
ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఓడించడానికి ప్రచారంగా తిరుగుతున్నటువంటి పరిస్థితి చూసినాం. అదేవిధంగా 14 మంది మంత్రులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ ఒక్కరి మీద ఇంతమంది పనిచేస్తున్నారు ఎందుకు అంటే ఏం చెప్తారన్న?
సీటు గురించి అన్న, ఈ ఒక సీటు పోతే సరిపోతుందా పరువు పోవడానికి కాంగ్రెస్ వాళ్ళది? దాని గురించి ఎట్లా అయినా సరే గెలవాలి. హైదరాబాద్లో కాంగ్రెస్ సీట్ అన్నది లేదు ఒక్కటి కూడా. ఈసారన్న ఒక సీట్ అన్న గెలవాలనేసి వాళ్ళు చాలా తపన పడుతున్నారు. ఎంత తపన పడినా, ఎంత ఎగిరినా, ఎంత దుంకిలాడినా కానీ ఇక్కడ మాత్రం మాగంటి సునీతమ్మ 100% గెలుస్తుంది అన్న.
అయితే ఇప్పుడు ఉప ఎన్నికల్లో భాగంగా కొన్ని సంస్థలు సర్వేలు నిర్వహించారు. ఈ సర్వేలో బీఆర్ఎస్ పార్టీకి అధిక శాతంగా వచ్చినటువంటి ఓటింగ్ పద్ధతి చూస్తున్నాం. అయితే ఇదే సర్వేలని ఫేక్ సర్వేలు అని అంటూ బీజేపీ పార్టీ నాయకులు అంటారు. జూబ్లీహిల్స్లో గెలిచేది మా బీజేపీ అని బండి సంజయ్ కావచ్చు, లంకల దీపక్ రెడ్డి వీళ్ళు అంటారు. ఏమంటారు మీరు?
వాళ్ళు ఎప్పుడు గెలవాలన్న బీజేపీ వాళ్ళు ఎప్పుడు మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటారు. వాళ్ళు ఎప్పుడు మూడో స్థానంలో ఉన్నారు కానీ సెకండ్ స్థానానికి రాలేదు, రారు కూడా. ఫస్ట్ ఎమ్మెల్యే గెలవడం తర్వాత సంగతి, వాళ్ళు సెకండ్ సీట్ తెచ్చుకోమని చెప్పి ఫస్ట్. అంతేగాని మేమే గెలుస్తాం మేమే చేస్తాం ఇవన్నీ వేస్ట్ మాటలు. ఇక్కడ మాత్రం 100% బీఆర్ఎస్ఏ ఉంది.
మాగంటి సునీత గోపీనాథ్కి రాజకీయ అనుభవం లేదు, ఆమె మహిళ అని కూడా కొంతమంది ప్రతిపక్ష పార్టీలు అంటారు, అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటారు.
మహిళలకు అనుభవం ఏంటన్నా? మహిళలకు అనుభవం ఏంటి? మహిళలు ఆడవాళ్ళ తర్వాతనే మనం మగవాళ్ళం. వాళ్ళకి తెలిసినంతనే మనకి ఇంకా తెలియదు. పొద్దున్న లెగిసి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు చేసిన వల్లనే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. బట్టలు ఉతికినా వండినా చేసినా మహిళలే. మహిళ వల్లనే దేశం బాగుపడుతుంది. ఇందిరాగాంధీ కూడా ఒకప్పుడు మహిళనే. అట్లా అంటే ఎవరైనా సరే మహిళను కించపరచడానికి లేదు. 100% జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ కన్ఫామ్ గెలుస్తాను.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు అంటే ఏం చెప్తారు?
ఆయన అభివృద్ధి చెప్పడానికి ఏముందన్నా, ఆయనను మించింది ఏదీ లేదు. రోడ్లు కానీ ప్రతి ఒక్కటన్నా డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కానీ అన్నీ ఇచ్చిండు. మన 4 లక్షల మంది కన్ఫామ్గా 100% మంచి బాగా చూశాడు. నెక్స్ట్ మాత్రం ఇంకా మంచి జరుగుతుందని సునీతమ్మ వస్తే దానికి తగ్గట్టు ktr గారి సపోర్టు, కేసీఆర్ గారి సపోర్టు చాలా బాగుంది. ఈ ప్రజలు కూడా చాలా నమ్మే వస్తున్నారు. మేము కూడా కార్యకర్తలు నమ్మొస్తున్నామంటే మా తెలంగాణ భవన్ చూసి వస్తున్నాము, మా సునీతమ్మ గారు కేసీఆర్ గారిని చూసి వస్తున్నాము.